నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో టుడే మనం లైవ్ని చేసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. I mean live chat అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. టుడే మన లైవ్లో టాపిక్ వచ్చేసి సో సమ్మర్కి రిలేటెడ్ కొన్ని టిప్స్ గురించి మాట్లాడుకుందాము. సో సమ్మర్లో మన మొక్కల్ని ఎలా పెంచాలి, అంటే పెంచడం అని కాదు, సో సమ్ టిప్స్ అనేది మనం తెలుసుకుందాము. ఫర్టిలైజర్స్కి విషయానికి కానివ్వండి, సాయిల్ భాగం వాటి మొత్తాన్ని కూడా ఎలా మనం చేసుకోవాలి ఈ సమ్మర్కి అనేది ఈ రోజు లైవ్లో మనం తెలుసుకోబోతున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన Najara Vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మన ఫస్ట్ లైవ్ కామెంట్ విజయ భారతి గారు. సో చాలా రోజుల తర్వాత మీరు మన లైవ్ని విజిట్ చేయడం జరిగింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి మీరు లైవ్ని విజిట్ చేసినందుకు. Hello Najara, how are you? Hi అండి, నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఎలా ఉన్నారు కామెంట్ చేయండి, సరేనా? So first of all summer కాబట్టి ఎక్కువ ఎండలో మన మొక్కల్ని ఉంచకూడదు. అవి అందరికీ తెలిసిన విషయమే. బట్ మనం దాన్ని చాలా సింపుల్గా ఏముందిలే మార్నింగ్ ఎండే కదా, ఆఫ్టర్నూన్ మనం చేంజ్ చేసుకుందాము అనేసి అనుకుంటా ఉంటాము. సో ఆ థాట్ అనేది మీరు వదిలేసేయండి. ఏంటంటే ఎండ ఎక్కువగా ఉందనుకోండి, మన మొక్కలు అనేవి ఆ ఎండ తాకిడిని తట్టుకోలేవు. మనం ఇచ్చే న్యూట్రిషన్స్ కొంత మటుకి మాత్రమే వర్క్ అవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో మనము కరెక్ట్గా కేర్ తీసేసుకొని ఎండలో ఎక్కువ సేపు ఉంచినట్లయితే మనం తీసుకున్న కేర్ కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఆ వేస్ట్ చేసేటప్పుడు మనం ఈ కేర్ తీసుకోవడం కూడా అంటే అదొక వర్క్ లేని ప్రాసెస్ లాగే అయిపోతుంది. కాబట్టి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం షేడెడ్ నెట్ యూజ్ చేయండి. మనం షేడెడ్ నెట్స్ అంటే తెచ్చుకోలేము, పెట్టలేము అనుకునే వాళ్ళు ఏదైనా క్లాత్ వేయొచ్చు. లేదు అది కూడా మనం చెయ్యలేము అనుకున్నట్లయితే మార్నింగ్ టైంలో ఏదైతే ఎండ వచ్చిద్దో ఆ ఎండకి మాత్రమే మన మొక్కల్ని పెట్టేసుకొని ఫర్దర్గా వచ్చే ఎండ తాకిడి నుంచి మన మొక్కల్ని కాపాడుకునే విధంగా ఉండాలి. ఎలా అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు లైవ్లో మన మొక్కలన్నీ చూస్తున్నారు. ఇంత సమ్మర్లో కూడా మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి, ఎక్కువ ఫ్లవర్స్ని ఇవ్వగలుగుతున్నాయి, బర్డ్స్ని ఎక్కువ స్ట్రాంగ్గా ఉంచగలుగుతున్నాయి. ఓకేనా? సో వాటన్నిటికీ ప్రెసెంట్ మనం షేడెడ్ నెట్ యూజ్ చేయలేదు. లాస్ట్ టైం అయితే నేను ఒక క్లాత్తో మొత్తం టోటల్ కవర్ చేయడం జరిగింది. సో ఈసారి నేను అది అలా చేయలేదు. ఎందుకంటే మన మొక్కలన్నీ కూడా పక్క పక్కనే ఉండడం జరుగుతున్నాయి. మీరు ఇక్కడ టోటల్గా కుండీ భాగం మొత్తం కూడా చూడొచ్చు. సో మీరు ఈ ప్రాసెస్లో కూడా పెట్టుకున్నట్లయితే ఒక చెట్టు నీడ ఒకదానికి పడి సో మన మొక్కలు ఎక్కువ ఎండకి గురి కాకుండా ఉంటాయి. ఇంకొక విషయం, మనకి ఈ సైడ్ వచ్చేసి మార్నింగ్ టైం మాత్రమే, ఈస్ట్ ఫేస్ మాత్రమే ఎండ రావడం జరుగుతుంది. సో ఆఫ్టర్నూన్ నుంచి ఎండ రాదు కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. మీరు కూడా ఈ టైప్ ఆఫ్లో మొక్కల్ని అరేంజ్ చేసుకోండి. సో దీనివల్ల మన హాఫ్ వర్క్ అనేది డన్ అయిపోతుంది. ఎలా అంటే ఎండ నుంచి తక్కువ ఉండడం వల్ల వాటి అంటే ఎండలో కమిలిపోవడం, ఆకులు రాలిపోవడం, మొగ్గలు రాలిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. సో అవేమీ లేకుండా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇదొకటి మీరు ఫస్ట్ ఈ సమ్మర్కి వచ్చేసి మీరు తీసేసుకోవాల్సింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాయిల్ భాగం. సాయిల్ భాగం ఈ సమ్మర్లోకి వచ్చేసి పూర్తిగా గడ్డగా ఉండకూడదండి. ఆ గడ్డగా ఉన్నప్పుడు ప్రాసెస్ ఏమవుతుందంటే మనం ఇచ్చే ఏదైతే న్యూట్రిషన్స్ ఉంటాయో సో ఆ న్యూట్రిషన్స్ అనేవి లోపల వేరు భాగంలోనికి వెళ్ళవు, అవి పై పైనే ఉండడం జరుగుతుంది. బేసిక్ మనకి వేరు భాగం హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే అన్ని వర్క్ అవ్వడం జరుగుతాయి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్. సో అలా ఉండాలంటే సాయిల్ భాగం ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం జస్ట్ హ్యాండ్తో ఇలా చేసుకున్నట్లయితే ఇలా రావాలి. ఇలా ప్రతి కుండీలో ఉన్న సాయిల్ భాగం అనేది హెల్దీగా ఉండాలి. చూసారా? సారీ, లూజ్గా ఉండాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. సో ఇలా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చిగుర్లు అనేవి అందంగా రావడం జరుగుతాయి. ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వాటరింగ్ ప్రాసెస్ సమ్మర్కి వచ్చేసరికి 2 టైమ్స్ వాటరింగ్ చేయాలి. ఆ వాటరింగ్ ప్రాసెస్ కూడా మార్నింగ్ టైంలో నార్మల్ వాటరింగ్ చేయండి. ఈవినింగ్ టైమ్స్ వచ్చేసరికి ఫెర్టిలైజర్స్ ఏదో ఒక ఫెర్టిలైజర్స్ అనేవి అరేంజ్ చేసి ఇస్తూ ఉండండి. ఆ ఫెర్టిలైజర్స్ కూడా ఓవర్గా ఇవ్వకూడదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఓవర్ ఫెర్టిలైజర్స్ చేయడం మూలంగా మన మొక్కలకి వచ్చిన మొగ్గలు అనేవి రాలిపోవడం జరుగుతాయి. సో దానివల్ల నష్టం అంటే మనం ఏదైతే మొగ్గల్ని చూస్తున్నామో ఆ మొగ్గలన్నీ కూడా పువ్వు దశకి రాకుండానే రాలిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఫెర్టిలైజర్స్ అనేవి తగిన మోతాదులో కొంచెం మాత్రమే, అంటే మనం మార్నింగ్ వాటరింగ్ చేస్తాము, ఈవినింగ్ టైమ్స్ వచ్చేసరికి ఆ సాయిల్ భాగం ఎలా ఉంది ఏంటి అనేది చూసుకొని కొద్ది పర్సంటేజ్లో మాత్రమే తీసుకోవాలి. మీరు లైక్ మన వీడియోస్ ఎన్ని చూసుకున్నా కానివ్వండి, మనం టోటల్గా 1 లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి 4-5 కుండీలకి ఇవ్వడం జరుగుతాయి. అండ్ కుండీలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. పెద్ద పెద్ద పాట్స్లో నేను వేయడం జరిగింది. సో వాటన్నిటికీ కూడా చాలా తక్కువ మోతాదులో ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో అదంతా మీరు వాటరింగ్ చేసే ప్రాసెస్ మొత్తం కూడా చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఫెర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ అండి. మనకి ఎక్కువ హెవీ న్యూట్రిషన్స్ ఈ సమ్మర్కి అవసరం అవుతాయి హ్యూమన్స్ అందరికీ కూడా. అదేవిధంగా మన మొక్కలకి కూడా న్యూట్రిషన్స్ అనేవి చాలా చాలా అవసరం. సో అవన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వాలంటే ఎవ్రీ 2 డేస్ ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. సో మనం ఆ ఫెర్టిలైజర్స్ గురించి మాట్లాడుకునే ముందు విజయ్ భారతి గారు కామెంట్ చేశారు, నా మందారం మొక్కలు ఇంత ఎండలో కూడా మిల్లీ బగ్స్ బాగా వస్తున్నాయి, నువ్వు చెప్పిన కుంకుడుకాయి లిక్విడ్ స్ప్రే కూడా చేశాను బట్ నో రిజల్ట్. ఓకే, అంటే మనకి మిల్లీ బగ్స్ వస్తున్నప్పుడు వాటి మొత్తాన్ని కూడా ఎక్కువ పర్సంటేజ్లో ఉన్నట్లయితే మీరు 2-3 టైమ్స్ అనేది దీన్ని స్ప్రే చేయండి, సరేనా? సో 1 టైంకి చేసేసి వదలొద్దు, ఎక్కువ ఉన్నప్పుడు 2-3 టైమ్స్ అనేది స్ప్రే చేయాలి, ఈవినింగ్ టైమ్స్ చేయాలి. అదేవిధంగా హ్యాండ్స్తో ఆ మిల్లీ బగ్స్ని రఫ్ చేసేసి మరీ తీసేయండి. నార్మల్గా మీరు ఆ స్ప్రే చేసేటప్పుడు అవి కింద పడి కొన్ని అట్లానే ఉండిపోవడం జరుగుతాయి, ఫర్దర్ మొక్కలకి యాడ్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో అలా కాకుండా మీ హ్యాండ్స్ని యూజ్ చేసి ఎక్కడైతే మిల్లీ బగ్స్ ఉన్నాయో వాటి మొత్తాన్ని తొలగించి దాని తర్వాత స్ప్రే చేయండి. అండ్ నీమ్ ఫెర్టిలైజర్ తీసుకోండి. నీమ్ మామూలుగా వేపాకుని తీసేసుకుని, గుప్పడి వేపాకుని తీసేసుకుని దాన్ని మిక్సీ పట్టేసి వాటర్లో యాడ్ చేసి ఇవ్వండి. మీకు తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఈ ప్రాసెస్లో కూడా మీరు కుంకుడుకాయ రసం ఇచ్చిన ప్రాసెస్లో కూడా మీకు రిజల్ట్ ఉంటుంది. బట్ మీరు ఏమైనా ఒక్కొక్క మిల్లీ బగ్స్ అక్కడక్కడ ఉండిపోవచ్చు. మనకి ఒక చిన్న మిల్లీ బగ్ ఉన్నా కానివ్వండి, అది ఎక్కువ మోతాదులో స్ప్రెడ్ చేసుకుంటుంది. ఇంకా మనకి సమ్మర్ కాబట్టి సమ్మర్లో మిల్లీ బగ్స్ అనేవి ఎక్కువ అటాక్ అవుతూ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని మొక్కలలో మనం ఏది కూడా చిన్న చిన్న దగ్గర కూడా చాలా కేర్ఫుల్గా తీసేసుకోవడం మూలంగా మనకి ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది ఉండదు. అండ్ లేకుండా కూడా మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్నారు. సో కాబట్టి ఒకసారి కేర్ఫుల్గా చూడండి. ఎక్కడైతే మీరు కొన్ని కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు, సో వాటి దగ్గర పూర్తిగా చూసి హ్యాండ్తో రఫ్ చేసేయండి. రఫ్ చేసేసి మీకు ఇంకా పోవట్లేదంటే నార్మల్ వాటర్తో దాన్ని వాష్ చేసేసి తర్వాత కుంకుడుకాయ యొక్క ఫెర్టిలైజర్ కానివ్వండి, వేపాకు ఫెర్టిలైజర్ కానివ్వండి ఇవ్వండి. మీకు తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? సో మీరు అప్పుడు కూడా ఏదో ఒకటి మిస్ అయ్యి ఉంటారు, పక్కన ఏదైనా మిల్లీ బగ్స్ అలా ఉండడం జరిగి ఉంటుంది, అది అటాక్ అయి ఉండడం జరిగింది. సో కాబట్టి మీరు ఒకసారి చూసి స్ప్రే చేయండి, సరేనా? సో మనం ఫెర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఇప్పుడు సమ్మర్కి వచ్చేసరికి best of the fertilizers. So ఇది చెప్పే ముందు లైవ్ని విజిట్ చేయండి అబ్బా, లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. చాలా మంది విజిట్ చేశారు, బట్ లైవ్ని అస్సలు లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేస్తేనే కదా కొద్దిపాటి సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది, ఎక్కువ మోటివేషన్ ఉంటుంది, ఇంకా చెప్పాలి చెప్పాలి అని. సో మనం గ్యాప్ తీసుకుంటున్నాము అయినా కానివ్వండి, మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. అన్ని ఫర్టిలైజర్స్ మీరు సేమ్ ఫర్టిలైజర్స్ మిగతా వాళ్ళ దగ్గర కూడా చూడడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఇంత రిజల్ట్ని ఇస్తున్నాయి కాబట్టే అవి అంత దూరం వెళ్తున్నాయి. సో మీరు కూడా ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేసి చూస్తున్నారో అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సపోర్ట్ మీన్స్ Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకేమైనా గార్డెనింగ్కి రిలేటెడ్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిజల్ట్ వచ్చే విధంగానే ఆన్సర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఎక్స్పెషల్లీ చాలా చాలా సింపుల్గా, అంటే హెవీగా ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోలేము, చాలా సింపుల్గా మనం ఫెర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళ కోసం ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ రీసెంట్గానే నేను లైవ్స్లో కూడా చూపించాను అండ్ కొన్ని వీడియోస్లో కూడా షేర్ చేశాను. అది ఏమిటంటే, మీరు ఏదైతే కిచెన్ వేస్టేజెస్ అంటే కిచెన్లో వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి మనం యూజ్ చేస్తున్నాం కదా, సో వాటి నుంచే మనం తీసేసుకోవచ్చు. ఏదైనా ఎనీ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ కొన్ని తీసేసుకోండి. ఒక్క రోజుకి మనం ఒక 4-3 టైప్స్ ఆఫ్ కర్రీస్ అనేవి ప్రిపేర్ చేసామనుకోండి, వాటికి వచ్చిన వేస్టేజెస్లో వాటర్ యాడ్ చేసేయండి. రైస్ కడిగిన వాటర్ యాడ్ చేసేసి దాంట్లో మార్నింగ్ అనేది ఉంచేసి ఈవినింగ్ టైమ్స్లో డైల్యూట్ ప్రాసెస్ అంటే మన మొక్కలకు అన్నిటికీ సరిపోయే విధంగా వాటరింగ్ అనేది మనం తీసేసుకోవాలి. ఓకేనా? సో అంటే ఇంతే తీసుకోవాలి, ఒక 2, 3, 5 లీటర్స్ వాటర్ అనేది మనం తీసుకోవాలి అని ఏమీ కాదు. మీ మొక్కలు ఎన్నైతే ఉంటాయో వాటికి సరిపోయేంత వాటర్ అనేది డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకొని మన మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేసేయండి. ఓకేనా? సో అందులో వేస్టేజెస్ ఉన్నా కానివ్వండి ఇచ్చేసేయండి. మన మొక్కల యొక్క సాయిల్ భాగానికి ఫర్దర్ డే మనం ఏదైతే ఫెర్టిలైజర్స్ని ఇచ్చే ముందు అందులో ఉన్న ముందు రోజు ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మంచిగా సాయిల్ భాగాన్ని స్ట్రాంగ్గా ఉంచే విధంగా చూడడానికి వర్క్ అవ్వడం జరుగుతాయి. సో దీన్ని మల్చింగ్ టైప్ కూడా అంటారు. మనము ఎస్పెషల్గా ఎండిపోయిన ఆకుల్ని కానివ్వండి, పువ్వుల్ని కానివ్వండి, లేదా వరి పొట్టు అంటారు. సో వరి పొట్టు అలాంటి వాటిని స్పెషల్గా తీసుకొని వచ్చి వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా వెజిటేబుల్ వేస్టేజెస్ వచ్చిన దాంట్లో రైస్ కడిగిన వాటర్ యాడ్ చేసేసి మీరు డైరెక్ట్గా ఇచ్చేసేయండి. మన మొక్కలకి నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, అదేవిధంగా పిహెచ్ లెవెల్స్. మన మందారం మొక్కలైతే ఎక్స్పెషల్లీ మందారం మొక్కలకి పిహెచ్ లెవెల్స్ వాటికి ఒక ఎఫెక్షన్ అండి. ఆ పిహెచ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే మన మందారం మొక్కలు చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు సీజన్ అయిన మల్లె పువ్వు మొక్కలు వాటికి కూడా పిహెచ్ లెవెల్స్ చాలా అవసరం. మనం రీసెంట్ వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాము పిహెచ్ లెవెల్స్ గురించి. మనకి పిహెచ్ లెవెల్స్ వచ్చేసి గ్రీన్ టీలో ఉండడం జరుగుతాయి, టీ పౌడర్లో ఎనీ టైప్ ఆఫ్ టీ పౌడర్లో ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా లెమన్లో కూడా యాడ్ అయి ఉండడం జరుగుతుంది. అంటే దాన్ని సిట్రస్ అని కూడా అంటారు, పిహెచ్ అని కూడా అంటారు. సో అలా యాడ్ అయ్యి ఉండడం జరుగుతాయి. సో ఆ వాటి ఫర్టిలైజర్స్ని కూడా మనం తీసేసుకోవచ్చు. అలా ఎవ్రీ 2 డేస్కి ఒకసారి కానివ్వండి, వీక్లీ వన్స్ కానివ్వండి, మీ మొక్కల యొక్క స్టేటస్ని బట్టి మాత్రమే ఈ ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేయండి. ఓకేనా? సో విజయభారతి గారు okay, I will try my level best. తప్పకుండా పోతాయండి. మీరు తప్పకుండా అన్ని చోట్ల చూసేసి మీరు స్ప్రే చేయండి, లేదా వాటర్తో షవర్ చేయండి. టోటల్గా మీకు మిల్లీబగ్స్ అటాక్ అనేది పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. కొద్దిపాటి ఉన్నప్పుడు ఎవరికైనా కానివ్వండి, కొంచెంలో ఉన్నప్పుడే, నేను ఎవ్రీ వీడియోస్లో షేర్ చేస్తున్నాను, కొంచెం ఉన్నప్పుడు మాత్రమే మనం తొందరగా తీసుకోగలుగుతాము. అది ఎక్కువ స్ప్రెడ్ అయ్యింది అంటే మనం కూడా వాటికి కొంచెం టైం టేకింగ్ అనేది ఇవ్వాల్సిందే. ఓకేనా? సో ఇలా ఫెర్టిలైజర్స్ వచ్చేసి మీరు వీక్లీ వన్స్ అనేది ఇవ్వచ్చు, ట్వైస్ ఇవ్వచ్చు, 2 రోజులకు ఒకసారి కంటిన్యూ కూడా చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా ఎనీ టైప్ ఆఫ్ రైస్ కడిగిన water and any type of పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్ అనేది మీరు యాడ్ చేయొచ్చు. ఈ సమ్మర్కి ఎక్స్పెషల్లీ చాలా సింపుల్గా మన మొక్కల్ని గ్రో చేసేసుకోవాలి. అండ్ ఏప్రిల్ మంత్ అయిపోతుంది, మే, జూన్ ఈ 2 మంత్స్ కూడా మనము హెల్దీగా గ్రో చేసుకోవాలి అంటే తప్పకుండా ఈ చాలా చిన్నపాటి, అంటే మనం మాట్లాడుకుంటున్నాము ఇవేంటి ఇవి మనం రెగ్యులర్గా చేసుకునేవే కదా చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఇవేనండి, ఇవే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు. మనము రెగ్యులర్గా చేసుకునేదే కదా అనేసి మనం దాన్ని స్కిప్ చేసేస్తున్నాము. బట్ వన్స్ మనం అదే వేలో వెళ్ళినట్లయితే మన మొక్కలు, ఏ మొక్క కూడా మీరు రీసెంట్గా వేసిన మొక్కలు కానివ్వండి, లేదా ఎన్నో సంవత్సరాల నుంచి మీ దగ్గర ఉన్న మొక్కలు కానివ్వండి, అన్నీ కూడా హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా మనము ఫెర్టిలైజర్ వచ్చేసి కిచెన్ వేస్టేజెస్ గురించి ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసేయాలో తెలుసుకున్నాం కదా. అదేవిధంగా సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి కంపల్సరీగా ఇచ్చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి సాయిల్ భాగం ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ ఇవ్వాలి అంటే, వాటిలో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి అంటే కౌ మాన్యూర్లో నైట్రోజన్ అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సో నైట్రోజన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా మీరు చూస్తున్నారు కదా, జస్ట్ ఒక సీనరీ అనేది మీకు కనిపిస్తుంది కదా ఎంత గ్రీనరీగా. సో ఆ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గ్రీనరీ స్ప్రెడ్ అయితేనే కదా ఫర్దర్గా అన్ని స్టెప్ బై స్టెప్ మొగ్గలు స్టార్ట్ అవ్వడం, బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడం, సారీ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి ఫస్ట్, దాని తర్వాత మొగ్గలు స్టార్ట్ అవ్వడం, ఫ్లవర్స్లా మారడం జరుగుతూ ఉంటాయి కదా. సో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉండే కౌ మాన్యూర్ యూజ్ చేయండి. కౌ మాన్యూర్ ప్లస్ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్. మీకు కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ అవైలబుల్గా లేనప్పుడు మాత్రమే వర్మీ కంపోస్ట్ యూజ్ చేయండి, లేదా కిచెన్ కంపోస్ట్ ఉన్నప్పుడు వర్మీ కంపోస్ట్ అనేది స్కిప్ చేయొచ్చు. ఓకేనా? సో ఇలా మీరు సాయిల్ భాగంలో ఎవ్రీ 10 to 15 డేస్కి ఒకసారి ఇచ్చినట్లయితే సాయిల్ భాగంలో బూస్ట్ రూపంలో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం స్టార్టింగ్లో చెప్పుకున్న విధంగా సాయిల్ అనేది లూజ్గా ఉండాలి. లూజ్గా ఉన్నప్పుడే మనం ఇచ్చే అన్ని రకాల ఫెర్టిలైజర్స్ యొక్క న్యూట్రిషన్స్ అనేవి వేరు భాగానికి వెళ్తుంది. సో బేస్ మనకి వేరు భాగమే కదా, సో వేరు భాగం హెల్దీగా ఉంటే ఆటోమేటిక్గా మొక్క మొత్తం కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో రామకృష్ణ గుర్రం గారు హాయ్, నజారా గారు హాయ్ అండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
గీతా గాయత్రి గారు, హే నజారా గారు, మా అమ్మకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. మా అమ్మ పెంచే ప్లాంట్స్కి వైట్ కలర్ పురుగులు వస్తున్నాయి, అవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఓకే గీతా గారు, సో ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి ఆ పురుగులు రాకుండా ఉండడానికి. ఓకే, సమ్మర్ కాబట్టి ఎక్కువగా వైట్ కలర్ అంటే మిల్లీ బగ్స్నా? So mealy bugs any type of పురుగులు ఇప్పుడు ఈ టైంలోనే అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి పురుగులు మీకు కనిపించినప్పుడు వెంటనే తీసేసేయండి. మనము ఫస్ట్ డే చూస్తాము, నెక్స్ట్ డే సరేలే ఫస్ట్ డే చూసాము కొంచెమే కదా ఉంది అనేసి అశ్రద్ధ చెయ్యొద్దు. కనిపించిన వెంటనే తీసేసేయండి. అవి ఎగిరే పురుగులు. ఓకే, ఏదైనా కానివ్వండి, ఎగిరే పురుగులైనా కానివ్వండి, సో వాటిని అవి మన మొక్కలకి అటాక్ అవుతున్నాయి అంటే మన మొక్కల నుంచి సమ్ ఫుడ్ తీసుకోవడానికి రావడం జరుగుతూ ఉండిద్ది. సో మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కల మధ్యలో పుదీనా చెట్టుని పెంచండి. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పుదీనా చెట్టు, ఇలా పుదీనా చెట్టుని పెంచండి. పుదీనా ఫ్లేవర్ అనేది మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ అంటే పెస్ట్ల నుంచి కాపాడే విధంగా ఒక స్ట్రాంగ్ ఒక చుట్టూ ఒక లేయర్ అంటారు కదా, సో ఆ లేయర్ లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. పుదీనాలో ఉండే ఘాటునెస్ ఎటువంటి పురుగుకి కూడా ఇష్టం ఉండదండి. సో కాబట్టి పుదీనా మొక్కని పెంచండి. పుదీనా మొక్కని మధ్య భాగంలో ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో ఉండడం జరుగుతుంది. సో ఆ చిన్న కుండీలోనైనా పెట్టి ఎక్కడైతే ఎక్కువ ప్లాంట్స్ ఉంటాయో ఆ ప్లాంట్స్ మధ్యలో పెట్టండి. నేను అందుకే దాన్ని ఇలా పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి పుదీనా కషాయం అనేది ప్రిపేర్ చేసేసి స్ప్రే చేయండి. గుప్పెడు పుదీనా ఆకుల్ని తీసేసుకోండి. తీసేసుకొని దాన్ని బాయిల్ చేయండి. బాయిల్ చేసేసి 1 లీటర్ ఆఫ్ వాటర్లో బాయిల్ చేసేసి ఆ పుదీనా ఆకుల్ని తీసేయండి. 5 మినిట్స్ బాయిల్ చేయండి చాలు, మీడియం ఫ్లేమ్లో. ఆ వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. చల్లారిన తర్వాత దానికి జస్ట్ ఒకటింత వాటర్ మాత్రమే యాడ్ చేయండి. అంటే ఎక్కువ ఘాటునేసి ఉండడానికి యాడ్ చేసేసి టోటల్గా ప్రతి ఆకు ప్రతి కొమ్మ తడిసే విధంగా స్ప్రే చేయండి. సో అది మన మొక్కలకి ఆ ఘాటునెస్ అనేది కొన్ని రోజుల వరకు అలానే ఉండడం జరుగుతుంది. మన మొక్కల దరిదాపుల్లోకి ఎటువంటి ఫ్లేవర్స్ కూడా ఎటువంటి పెస్ట్లు కూడా రాకుండా చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఓకే అండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మన మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఆ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా షేర్ చేయండి. మీరు చూడొచ్చు రీసెంట్ వీడియోస్లో ఎక్కడా కూడా ఇలాంటి అందమైన ఫ్లేవర్స్ అనేవి ఎక్కడా కూడా మీరు చూసి ఉండరు, మన ఈ యొక్క Najara Vlogs తప్ప. ఓకేనా? సో మనం రీసెంట్గా మొన్న కూడా వీడియోస్ తీసుకున్నాము, అంటే లైవ్ తీసుకున్నాము, అందులో ఫ్లవర్స్ చూసారు. అండ్ ఇప్పుడు కూడా నేను రీసెంట్ వీడియో షేర్ చేశాను. ఎక్కడైతే మీ పూల మొక్కలు పెస్ట్కి కానివ్వండి, మొగ్గలు రాలిపోవడాన్ని, ఎక్కువ గ్రీనరీని తీసుకోలేకపోవడాన్ని, స్టెమ్స్ని స్ప్రెడ్ చేయకుండా ఉండడాన్ని మొత్తం కూడా తొలగించి మొక్క హెల్దీగా ఉండే విధంగా స్పెషల్ చాలా ఘాటైన కషాయం టైప్ ఆఫ్ నేను కొత్తిమీరతో ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఆ ఘాటు వల్ల మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఎక్కడా కూడా పెస్ట్ అటాకింగ్ ఉండదు, ఎటువంటి టైప్ ఆఫ్ ఏది నెగిటివిటీ అనేది ఏమీ ఉండదు. సో ఇదంతా కూడా ఆ టైప్ ఆఫ్ కషాయాలు అండ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ బూస్ట్ల వల్లనే సాధ్యమయ్యాయండి. వాటి యొక్క రిజల్ట్ అనేది కూడా మీరు ఈరోజు లైవ్లో చూస్తున్నారు, సరేనా? సో సమ్మర్కి రిలేటెడ్ ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, మల్చింగ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండ నుంచి కాపాడండి. అలాగనేసి మార్నింగ్ ఎండ నుంచి కాపాడొద్దు, మార్నింగ్ ఎండలో ఉంచండి, ఆఫ్టర్నూన్ నుంచి కాపాడండి. సో మీకేమైనా పెద్ద చెట్లు అవైలబుల్గా ఉంటే ఆ పెద్ద చెట్టు నీడలో చిన్న చెట్లను పెంచండి. సో 2 టైమ్స్ వాటరింగ్ చేయండి. వాటరింగ్ చేసే ప్రాసెస్లో తప్పకుండా సాయిల్ భాగం ఎలా ఉంది అనేది చూడండి. సాయిల్ భాగం గట్టిగా ఉండకుండా చూడండి, లూజ్గా ఉండే విధంగా చూడండి. ఎవ్రీ 10 to 15 డేస్కి ఒకసారి కిచెన్ వేస్టేజెస్ ప్రిపేర్ చేసిన compost or cow manure add చేయండి. కిచెన్ కంపోస్ట్ లేకపోయినట్లయితే మీరు వర్మీ కంపోస్ట్ యాడ్ చేయండి. అదేవిధంగా మల్చింగ్ ప్రాసెస్ చేయండి. మల్చింగ్ ప్రాసెస్ చేసే విధానంలో రెగ్యులర్గా మనం ఏదైతే కూరగాయలుని కట్ చేసి మనము మన హ్యూమన్స్కి ప్రిపేర్ చేసేసుకుంటామో వాటి యొక్క వేస్టేజెస్ నుంచి normal any type of normal water కానివ్వండి, ఎనీ టైప్ ఆఫ్ పప్పు కడిగిన వాటర్, చిరుధాన్యాలు, బియ్యం కడిగిన వాటర్, ఎస్పెషల్లీ మనం టిఫిన్స్ కోసం రేషన్ రైస్ యూజ్ చేయడం జరుగుతూ ఉండేది. అందులో ఫైబర్ యాక్టివిటీస్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో వాటి వల్ల మన మొక్కలకి సంబంధించి అన్ని రకాల పిండి పదార్థాలు మొత్తం కూడా మన మొక్కలకి లభించడం జరుగుతుంది, ఓకేనా? సో అలాంటి వాటర్ని కిచెన్ వేస్టేజెస్లో యాడ్ చేసేసి మీ మొక్కలకి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ని యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. కిచెన్ వేస్టేజెస్ కూడా ఇవ్వడం వల్ల మనము వాటరింగ్ చేసే ప్రాసెస్ కొంచెం లేట్ అయినా కానివ్వండి, మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? సో ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. అండ్ కొన్ని ఫర్టిలైజర్స్ కూడా నేను చెప్పాను. సో స్టార్టింగ్ నేను ఏమైతే చెప్పానో అవన్నీ కూడా ఇప్పుడు రిపీట్ చేయడం జరిగింది. ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ లాగా మీరు కిచెన్ వేస్టేజెస్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అండ్ రీసెంట్ మీరు ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం చూసుకోవాలా అని అంత దూరం వెళ్ళకుండా రీసెంట్ వీడియోస్లో కూడా మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా అన్ని ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1K+ videos అనేవి మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మంచిగా రీచ్ అవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా వేరే వేరే వాళ్ళు కూడా యూజ్ చేయడం జరుగుతున్నారు. వాటి యొక్క రిజల్ట్ అనేది కూడా మీరు చూస్తున్నారు, సరేనా? సో రీసెంట్ వీడియోస్ని విజిట్ చేసి చూడండి. వాటి యొక్క అద్భుతాలను మీ ఇంట్లో కూడా తీసేసుకోండి, సరేనా?
సో హేమంత్ గారు హాయ్. హాయ్ అండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా? సో టుడే లైవ్ ఇదే. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా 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 హెల్తీగా వర్క్ అవ్వడం జరుగుతాయి. ఇవి గనక మీరు ఇప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్నవి, చాలా చిన్నవి, ఎంత చిన్నవంటే సో మనం నార్మల్గా జస్ట్ వాటర్ తాగేసినట్లే అంత చిన్న ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. బట్ రిజల్ట్ అనేవి చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సమ్మర్లో ఈ చిన్నపాటి టిప్స్ కూడా మీరు ఫాలో అవ్వకపోయినట్లయితే మీ మొక్కల్ని మీరే చేసినట్లు అవుతారు. ఓకేనా? సో తప్పకుండా ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను, స్టెమ్స్తో చేసిన మందారం మొక్కలకి ఫ్లవర్స్ వచ్చినాయి చూసారా? సో మనం అక్కడ దాకా ఇంకా వెళ్ళలేము. సో టుడే లైవ్ ఇంకా చాలు, క్లోజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఫర్దర్గా అవన్నీ కూడా చూపిస్తాను. అండ్ స్టెమ్స్ కటింగ్ కూడా త్వరలో త్వరలో మీ దగ్గరికి నేను లైవ్ రూపంలోనే తేవడం జరుగుతుంది. సో వాటిని కూడా మనం చూసేసుకుందాము. సో లైవ్ కూడా కొద్ది రోజుల పాటు మనం చేసుకోలేకపోయాము. సో ఫర్దర్గా కూడా కొంచెం టైం ఉంటుంది లైవ్ అనేది మనం ప్రిపేర్ చేయడానికి. ఈలోపు అన్ని ఫర్టిలైజర్స్ని చూడండి విజిట్ చేసి, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఫెర్టిలైజర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఇలాగే మనం అన్ని ఫెర్టిలైజర్స్ గురించి అండ్ ఎస్పెషల్లీ ఫెర్టిలైజర్స్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు నేను ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానో ఆ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.